Welcome to G V B academy. మనం వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి సోషల్ స్టడీస్ కింద మనం ఈరోజు సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలు మనం చూద్దాం ఒకసారి. మనకు సెవెంత్ క్లాస్ సోషల్ నుంచి ఆ విశ్వం మరియు భూమి, అడవులు, పటాల ద్వారా అధ్యయనము, ఢిల్లీ సుల్తానులు, కాకతీయ రాజ్యం, విజయనగర సామ్రాజ్యం, సెమిస్టర్ వన్లో ఉన్నటువంటి ఆరు చాప్టర్ల నుంచి మనకి దాదాపుగా చాలా రకాల ఎగ్జామ్స్ పోటీ పరీక్షలలో మీకు ఉపయుక్తంగా ఉంటాయి. ముఖ్యంగా డిఎస్సి వారికి అయితే మరి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇందులో మనము ఫస్ట్ లెసన్ విశ్వం మరియు భూమి చూద్దాము. మరి ఇందులో ముఖ్యమైన అంశాలు మనం చూసినట్లయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి ఈ యొక్క చిత్రం మనకి విశ్వంగా చెప్పవచ్చును. అయితే విశ్వం మరియు భూమి గురించి మనం ఇక్కడ చూసినట్లయితే ఒక ఫ్లో చార్ట్ కూడా మనకి ఇవ్వడం జరిగిందనమాట. విశ్వం, విశ్వం యొక్క ఆవిర్భావము, సౌర కుటుంబం, సౌర కుటుంబం యొక్క ఆవిర్భావము, పర్యావరణము, పర్యావరణంలో ఉన్నటువంటి అంశాలు, పర్యావరణము సహజ, మానవ, మానవ నిర్మితమైనది. మరి సహజ పర్యావరణంలో మళ్ళీ మనకి నిర్దిష్టమైనవి, సజీవమైనవి. నిర్దిష్టమైనలో మనకి శిలావరణము, జలావరణము, వాతావరణం. శిలావరణంలో మనకి భూమి గురించి, భూమి యొక్క అంతర్భాగం గురించి నేర్చుకుంటాం అన్నమాట. మరి ఇక్కడ విపత్తులు చూస్తే మనకి సహజ విపత్తులు, మానవ కారక విపత్తుల గురించి తెలుసుకుంటాం. మరి అయితే సౌర కుటుంబంలోని భూమి గురించి మీరు చిన్నప్పటి నుంచి చదువుకున్న రోజుల్లో చాలా తెలుసుకునే ఉంటారనమాట. ఒకసారి గుర్తు తెచ్చుకోండి. జీవరాశులున్న ఏకైక గ్రహం మనకి భూమి ఒక్కటే అని మీకు తెలుసు కదా. మరి దీనికి సంబంధించి ఈ అధ్యాయంలో మనము మనం నివసించే విశ్వం మరియు భూమి గురించి మరింత సమాచారం అయితే తెలుసుకుందాము. విశ్వం ఊహించలేని అనేక అంశాలు కలిగి ఉన్న విస్తారమైన అంతరిక్షమును మనము విశ్వము అంటారు. మరి ఇందులో సూర్యుడు, గ్రహాలు, పాలపుంత అనే నక్షత్ర వీధి మరియు ఇతర అన్ని నక్షత్ర వీధులు ఉన్నాయి. విశ్వం ఎంత పెద్దదో ఎవరికీ తెలియదు. విశ్వం వ్యాప్తి అనేది చాలా అనంతమైనది. విశ్వాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఖగోళ శాస్త్రం అంటారు. దీనిని రష్యన్ భాషలో కాస్మాలజీ అని, ఆంగ్ల భాషలో ఆస్ట్రానమీ అనేసి పిలుస్తారు. ఖగోళ శాస్త్రంలో జాతీయ పరిశోధన గెలీలియో అనే ఇటాలియన్ ఖగోళ శాస్త్రవేత్తతో ప్రారంభమైందిగా చెప్పవచ్చు. ఇతడు టెలిస్కోప్ అనే పరికరాన్ని తయారు చేశారు. మరి ఈ యొక్క పరికరం ద్వారా గెలీలియో మొదటిసారి ఆకాశం వైపు చూసినప్పుడు అతనికి తెలియని ఎన్నో వింతలు అతనికి కనిపించాయి. మరి గెలీలియో కాలం నుంచి అనేక మంది ఖగోళ శాస్త్రవేత్తలు విశ్వం గురించి విశ్వం గురించి శోధిస్తూ ఉన్నారు.
అంటే విశ్వం ఎలా ఉద్భవించింది అనే అంశంపైన ఇలా శోధించే శాస్త్రవేత్తల మధ్య ఏకాభిప్రాయం అయితే లేదు. మీకు తెలుసాలో కొన్ని అంశాలు ఇచ్చారు, చూద్దాము. విశ్వం అనే పదం లాటిన్ పదమైన యూనివర్సం నుంచి ఉద్భవించింది. ఇంపార్టెంట్ అండి ఇది. మరి యూనివర్సం అంటే మొత్తం పదార్థం మరియు మొత్తం అంతరిక్షం అని అర్థం. విశ్వము ఒక సెకనుకు డెబ్బై కిలోమీటర్ల మేర విస్తరిస్తూ ఉంది. ఖగోళ శాస్త్రవేత్త అంటే ఏమంటే అంతరిక్షంలో నక్షత్రాలు, గ్రహాలు మరియు ఇతర సహజ వస్తువులను అధ్యయనం చేసే వ్యక్తినే మనము ఖగోళ శాస్త్రవేత్త అని పిలుస్తాము. మరి విశ్వం ఆవిర్భావం గురించి మనం ఇక్కడ చూసినట్లయితే విశ్వం ఆవిర్భావం గురించి అనేక రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. వాటిలో ఒకటి మహావిస్ఫోటన సిద్ధాంతము. దీన్నే బిగ్ బ్యాంగ్ థియరీ అని కూడా మనము ఇంగ్లీష్లో పిలుస్తాము. మరి ఈ యొక్క మహావిస్ఫోటన సిద్ధాంతం మనం చూసినట్లయితే విశ్వం యొక్క ఆవిర్భావం గురించి మహావిస్ఫోటన సిద్ధాంతాన్ని మొదట జార్జెస్ లెమైటర్ అనే బెల్జియం దేశానికి చెందిన ఒక ఖగోళ శాస్త్రవేత్త ప్రతిపాదించాడు. ప్రస్తుత విశ్వం మనకి చూస్తే పదమూడు పాయింట్ ఏడు మిలియన్ సంవత్సరాల క్రితము ఒక చిన్న అణువు నుంచి ప్రారంభమై నేటికి విస్తరిస్తుందని అతను గట్టిగా నమ్మాడు. ఎవరండి? జార్జెస్ లెమైటర్. ఆ చిన్న అణువు అనేది అనంతమైన ఉష్ణోగ్రత మరియు అనంత సాంద్రత కలిగిన చిన్న బంతిలా ఉండేది మనకు కనిపిస్తుంది కదా. నెక్స్ట్, అణువు యొక్క ఉష్ణోగ్రత మరియు సాంద్రత ఇలా పెరుగుతుండడం వల్ల ఆ పెరిగిన కారణంగా అది పేలిపోయి విశ్వం అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా విసిరివేయబడింది. ఫలితంగా విశ్వంలో నక్షత్రాలు, గెలాక్సీలు, గ్రహాలు, ఉపగ్రహాలు, ఖగోళ వస్తువులు ఏర్పడ్డాయి. విశ్వం యొక్క విస్తరణ నేటికి జరుగుతూనే ఉంది. ఇది మనకి మహావిస్ఫోటన సిద్ధాంతం గురించి క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ఖగోళ శాస్త్రవేత్త ప్రకారం విశ్వంలో కనీసం నూట ఇరవై ఐదు బిలియన్ గెలాక్సీలు ఉన్నాయి. ఎన్ని గెలాక్సీలు ఉన్నాయండి? నూట ఇరవై ఐదు బిలియన్ గెలాక్సీలు ఈ యొక్క విశ్వంలో ఉన్నాయన్నమాట. ఎవరి ప్రకారం అంటే ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం ఉన్నాయన్నమాట. గెలాక్సీ ఒక అంచు నుంచి మరొక అంచుకు దూరం మనం చూసినట్లయితే ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలుగా మనము చెప్పవచ్చు. పాలపుంతగా పిలువబడుతున్న గెలాక్సీలో మన సౌర కుటుంబం అనేది ఉంది. కాంతి సంవత్సరం అనేది దూరాన్ని కొలిచే ఒక ప్రమాణం. కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించగల దూరమే కాంతి సంవత్సరం. కాంతి సెకనుకు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది అనే విషయాన్ని కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. కాంతి ఒక సెకనుకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందండి? మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. కాకపోతే సౌర కుటుంబం అంటే ఏమి అంటే మన సౌర వ్యవస్థ సూర్యుడు మరియు ఎనిమిది గ్రహాలతో, సూర్యునితో పాటు ఎనిమిది గ్రహాలతో రూపొందించబడింది. ఆ గ్రహాలు బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు, బృహస్పతి, శని, వరుణుడు మరియు ఇంద్రుడు. సౌర వ్యవస్థలో ఉపగ్రహాలు, తోకచుక్కలు, గ్రహశకలాలు మరియు ఉల్కలు కూడా ఉన్నాయి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితమే మన సౌర కుటుంబము ఆవిర్భవించింది. ఇది మొన్న జరిగినటువంటి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి పదిహేడవ తేదీ మధ్యాహ్న సెషన్లో ఈ ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఫోర్ పాయింట్ సిక్స్ బిలియన్ సంవత్సరాల క్రితమే మన సౌర కుటుంబం అనేది ఆవిర్భవించింది అనమాట. ఇక్కడ మనకి ప్లూటోను కూడా మనకి సౌర వ్యవస్థ నుంచి తీసేశారు. దాని గురించి కూడా తెలుసుకోమని చెప్పారు మనకి. మరి సౌర కుటుంబం యొక్క ఆవిర్భావానికి సంబంధించి కొన్ని సిద్ధాంతాలు కూడా మనకి ఉన్నాయి ముఖ్యంగా, అవి కూడా చూద్దాం ఒకసారి.